భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలంలో జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఐపీఎస్ ఆధ్వర్యంలో చైతన్యం అనే కార్యక్రమం ద్వారా డ్రగ్స్పై యుద్ధం అనే కార్యక్రమంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో D S P Abdul Rahman, C I R Venkateswarlu, స్థానిక ఎస్ఐ రమాదేవి, పలువురు ప్రజలు పాల్గొన్నారు.
ఉద్దేశంతో మీ అందరినీ వేడుకోవడం జరుగుతుంది. Thank you one and all.
కూడా చాలా ఎక్కువ మంది రావడం జరిగింది. వాస్తవానికి ఇంకా కూడా వస్తున్నారు, వాళ్ళందరూ కూడా కాల్ చేస్తున్నారు. ఇంకా మనం ఎందుకంటే ఎంతో ప్రేమతోనూ మా మీద ఉన్న గౌరవంతోనూ మీరు ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా క్షేమంగా మీరు వెళ్ళడం కూడా మా బాధ్యత. మీ అందరూ కూడా మాకు సహకరించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకు ఇన్స్పెక్టర్ ప్రతాప్ కుమార్ సార్ని, అలాగే వన్ టౌన్ శ్రీకాంత్ సార్ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇంకా చాలా మంది వస్తున్నారు. సో వాళ్ళకి ఇన్కన్వీనియన్స్ కలిగించకుండా ఇప్పుడు మనం డైరెక్ట్ గా
దయచేసి వాళ్ళు బైక్ ర్యాలీలలో పాల్గొనకండి. ఏ చిన్న యాక్సిడెంట్ అయినా కూడా మన ఇంటెన్షన్ ఏమో డ్రగ్ రిలేటెడ్, అది కాకుండా ఏదైనా అయిందనుకోండి, చిన్న యాక్సిడెంట్ అయినా కూడా డెఫినెట్లీ అది బ్యాక్ ఫైర్ అవుతుంది. హెల్మెట్ లేని వాళ్ళు పార్టిసిపేట్ చేయొద్దని నా విజ్ఞప్తి. అండ్ ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన కొత్తగూడెం డిఎస్పీ గారికి, చుంచుపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్, అదేవిధంగా ఎస్హెచ్ఓ సుజాత నగర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you. Thank you.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ సుజాతనగర్ పోలీస్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, గత నెల అక్టోబర్ ఫిఫ్టీన్త్ నుంచి కూడా జిల్లాలో డ్రగ్స్ పై యుద్ధం చైతన్యం అనే కార్యక్రమంతో వివిధ అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజు ఇక్కడ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే డ్రగ్స్ వల్ల వచ్చే నెగిటివ్ కాన్సిక్వెన్సెస్ ఉన్నాయో ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లి ప్రజలని, అదేవిధంగా విద్యార్థులని, ఇతర డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా దీంట్లో భాగస్వామ్యం చేస్తూ డ్రగ్స్ పైన ఒక అవగాహన కల్పించడమే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ స్టార్ట్ చేసిన చైతన్యం పోతుంది. దానికి కూడా పిల్లలు, అదేవిధంగా విద్యార్థులు, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ అండ్ వివిధ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా మమేకమై మెగా ర్యాలీ ఏదైతే కొత్తగూడెం జిల్లా హెడ్ క్వార్టర్స్ నిర్వహిస్తున్నామో దాని అందరికీ కూడా పెద్ద సంఖ్యలో రావాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా జిల్లా పోలీస్ తరఫు నుంచి కూడా ప్రజలకి ప్రెస్ వాళ్ళకి, మీడియా మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఇటువంటి మీకు గంజాయి సేవించే ప్రదేశాలు కానివ్వండి, వ్యక్తులు కాని గురించి మీకు ఎటువంటి సమాచారం ఉన్నా కూడా మాకు తెలియజేస్తే మేము కౌన్సిలింగ్ చేయడం, లేకపోతే కేసెస్ పెట్టి కంట్రోల్ చేయడం లాంటివి చేస్తున్నాము. ఇటువంటివి ఇప్పటివరకు ప్రజలలో కూడా ఒక అవేర్నెస్ తీసుకురావడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పటివరకు కూడా ఇది సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. ఇంకో త్రీ డేస్ లో కూడా ఇది ఎండ్ అవబోతుంది. దానికి సహకరించిన డిపార్ట్మెంట్స్, అదే విధంగా ప్రజలకి, ప్రత్యేకంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
Okay sir, thank you.
S P సాత్ నడిపిన సైన్యం మొదలైనది చైతన్యం. భద్రాద్రి గడ్డపై మోగె సైరన్, మత్తుని మాపే ప్రతి పోలీసు.